మీరు ఒక ప్రధానమైనటువంటి ఒక అంశాన్ని తీసుకొస్తున్నారు Chandrababu Naidu గారు. రాష్ట్ర విభజన జరిగినటువంటి తీరే అన్యాయం, అక్రమం, దారుణం అనేటువంటి అంశాన్ని చెప్పారు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతో అంతకంటే ఎక్కువ అన్యాయం జరిగిపోయింది రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు అంటున్నారు. ఏంటది?
ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, విభజన హేతుబద్ధతగా జరగలేదు. నేనేమంటున్నానంటే బైఫర్కేషన్ అందరితో చర్చించి ఒక హేతుబద్ధతతో అందరినీ కన్విన్స్ చేస్తుంటే సమస్య ఇంకొక విధంగా ఉండేది.
ఉండేది కాదు.
మేమందరం కూడా మా పార్టీ కానీ నేను కానీ ఒక సీనియర్ పాలిటీషియన్గా నేను ఆ రోజు చెప్పింది, రెండు రాష్ట్రాలకు న్యాయం చేసే విధానాన్ని అవలంబించండి, అందరినీ కన్విన్స్ చేయండి, మీరేం చేస్తున్నారో చెప్పండి అని చెప్పి, అది చెప్పకుండా వన్ సైడ్గా కడాన పార్లమెంటు బిల్లు పాస్ అయిన విధానం చూస్తే, నేనే ఢిల్లీలో ఉన్నా, అద్వానీ రూమ్లోనూ ఉన్నా, మా ఆఫీస్ నుంచి ఒక చీటి పంపించారు,
అవును, తలుపులు వేసారు, లైట్లు ఆపారు.
తలుపులు వేశారు, లైట్లు ఆఫ్ చేశారు, కెమెరాలు ఆఫ్ చేశారంటే నేను ఆయన నోటీస్ తెచ్చాను, ఏంటండి మార్గం చూడండి అని. ఆయన కూడా what is this, ఏమవుతుంది ఇది అని లోపలికి వెళ్ళారు.
ఓకే.
అలాంటి సిచ్యువేషన్లో బిల్ పాస్ చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడే ఉన్నాడు, సోనియా గాంధీ వెనకంద అనుకున్నాడు.
లోపల.
అతను సమైక్యవాదం ముసుగులో రాష్ట్ర విభజనకు తోడ్పడిన వ్యక్తి.
ఓకే.
నేను అడుగుతున్నా, ఆ రోజు రికార్డు ఉంది కదా, ఎక్కడున్నావు నువ్వు?
Wow.
ఉన్నావా?
Okay.
ఉన్నావు కదా, Fight చేయాలి కదా, కాగితమైనా చింపాలి కదా, Bill అయినా చింపాలి కదా, ఎక్కడ దాక్కున్నావు?
Okay. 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 Okay.
కింద కుర్చీ కింద దాక్కున్నావు పార్లమెంట్లో.
ఓ, పార్లమెంట్లో కుర్చీ కింద.
What are you talking అంటే నువ్వు మాట్లాడడం ఏంటి అంటే, ఇతను ఒక మోసకారి, ఒక దొంగ రాజకీయాలు చేసే వ్యక్తి, అందుకే అవన్నీ చేసి అదైనాక సమైక్యవాద ముసుగులో విభజన జరిగినాక అతను మోసం చేయడం మొదలుపెట్టాడు.
okay. ఓకే.
విభజన జరిగింది, ప్రజలు ఆవేదన పడ్డారు. అందుకే కాంగ్రెస్ పార్టీని జీరో చేశారు. 1% 2% వచ్చాయి.
అవును, 1%
అన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఏకఛత్రాధిపత్యం, తర్వాత ప్రత్యామ్నాయం, అలాంటి పార్టీ తుడిచిపెట్టిపోయే పరిస్థితి వచ్చింది రెండు రాష్ట్రాలు.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, మెయిన్గా జరిగిపోయిన తర్వాత మనం చేయగలిగింది అనేది ఎలక్షన్.